నమస్తే, welcome to A V news. అర్హులందరికీ సంక్షేమ పథకాలు సకాలంలో అందాలన్నదే ప్రజాపాలన ప్రధాన లక్ష్యమని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తెలిపారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొని పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛత, పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించారు. అనంతరం మండల కేంద్రానికి చెందిన ఎనభై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణ్ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో సంక్షేమ పథకాలు అమల్లోకి తరతమ భేదాలు ఉండేవని, ఇప్పుడు అలా కాకుండా అర్హులైన అందరికీ సకాలంలో పథకాలు అందుతున్నాయని ఆమె అభిప్రాయపడ్డారు. అనంతరం తిరుమలరాయపల్లిలోని కస్తూర్బా గాంధీ బాలికల ఆశ్రమ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటగదిని పరిశీలించి విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని నిర్వాహకులను ఆదేశించారు. అనంతరం దాతల సహకారంతో వంట పాత్రలు, మిక్సర్, గ్రైండర్లను అందజేశారు.
అందుబాటులో లేని వాళ్ళు బ్యాక్ సైడ్ నిలబడండి, లేకుంటే సైడ్ కింద నిలబడండి.
పేరున నమస్కారం. మన మనకు అప్రూవల్ ఇస్తూ తొందరగా శాంక్షన్ చేస్తూ ఈ
అంటే గ్రామాల్లో ఖచ్చితంగా ఈ పారిశుద్ధ్యాన్ని ప్రభుత్వం ఏది చేయదు. ప్రభుత్వం.
సంకల్పం. అన్న చూడండి మేడం.
నెక్స్ట్ బాను నెక్స్ట్ సల్ల రేణుక గారు పెరిగేరు నుంచి రెడీగా ఉండాలి.
ఓకే.
నెక్స్ట్ బతుక సునీత గారు,
చూడమ్మ ఇక్కడ ఇక్కడ.
దున్ని హైమ గారు రావాలి మునిపిరాల.
ఓకే ఒకసారి చూడండి. ఓకే.
ఇంకా టైం ఉంది.
ఆగమ్మా.
ఇప్పుడు చూస్తే అయితే నీట్గానే అనిపిస్తుంది. ఇంతకుముందు అంత స్మెల్ కూడా బాగా వస్తుంది. ఈ విధంగా ఇవన్నీ లేకపోతే అవును, ఎందుకంటే కొన్ని దగ్గర Which standard are you all from?
చూసి చెక్కులు ఇచ్చిర్రు. అది నేను ఇక్కడ వీళ్ళందరి నుంచి విన్న మాటనే, ఒక్కరు కాదు అన్ని మండలాలలో అదే బాధ. గతంలో వాళ్ళు అట్లా చేసిండ్రని చెప్పి అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ లెక్క చేయకుండా మనం ఏ పార్టీ అన్నది చూడకుండా ఎవరు అర్హులు అన్నది ఒక్కటే చూసి చెక్కులు ఇస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులైనా అదే, వాళ్ళకి చెక్కులు వస్తే చాలు అని చెప్పి, ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళకి చెక్కులు వస్తే చాలు అని చెప్పి అందులో ఆనందం వెతుక్కుంటారు లీడర్స్ కూడా. కానీ గతంలో అట్లా జరగలేదు. ఇప్పుడు మహిళలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అట్లాంటి తప్పులేవి జరగకుండా ఇప్పుడు నేరుగా వాళ్ళకి చెక్కులు వస్తున్నాయి అని చెప్పి మాకు కూడా సంతోషంగా ఉంది, అట్లా ఇవ్వగలుగుతున్నామని. మరి ఇదే కాదు, ఏ ప్రభుత్వ పథకాలైనా కానీ ఎవరు అర్హులు అన్నది ఒక్కటే చూసి మనం ఇస్తాము తప్పకుండా. అందులో ఎటువంటి పొరపాట్లు జరగవు. అది నేను దగ్గరుండి చూస్తున్నా. మరి మా నాయకులందరూ కూడా అదే సంకల్పంతో ఉన్నారు. గతంలో అట్లా జరిగింది కాబట్టి ఇంకా కసిగా ఈసారి అందరు అర్హులైన వాళ్ళకే అన్ని పథకాలు కూడా అందాలన్న ఉద్దేశంతో మా నాయకులు కూడా ఉన్నారు. మరి ఇదే కాదు, ఎవరెక్కడ ఇట్లాంటి వాటికి డబ్బులు ఐదు వేలు పదివేలు తీసుకున్నట్టు తెలిసింది గతంలో. అవి కూడా ఎక్కడ అటువంటి పొరపాట్లు కూడా జరగట్లేవు. జరిగినా వాళ్ళని నేరుగా వచ్చి నాకు చెప్పమని చెప్తున్నా. వాళ్ళందరూ కూడా అదే ఏదైనా ఉన్నా వచ్చి చెప్తారు తప్పకుండా. మరి అట్లనే ఈరోజు ఇంకోటి స్వచ్ఛతా హి సేవ ప్రోగ్రాం కూడా ఈరోజు ప్రారంభమైంది. మరి దానికి కూడా ఇక్కడ రావడం సంతోషంగా ఉంది. మరి గ్లో మీ అందరికీ తెలిసిన విషయమే, ఎవ్రీ ఇయర్ ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. ఇదంతా గ్లోబల్ వార్మింగ్ వల్ల. మరి మనం అందరం కూడా ప్లాస్టిక్ వాడడం తగ్గించుకోవాలి. ఎక్కడికైనా వెళ్తే ఒక పది బాటిళ్ళు తాగి వాటర్ బాటిల్ అక్కడ వాడేస్తున్నాం అందరం కూడా, అక్కడ దొరుకుతున్నాయి కదా అని చెప్పి కొనుక్కొని ఎక్కడంటే అక్కడ ఇప్పుడు వాటర్ బాటిల్ ఉంటుంది ప్లాస్టిక్ది. ఇవన్నీ కాకుండా మన సొంతంగా మనం క్యారీ చేస్తే మనము అన్నిటికీ మనము ప్రభుత్వమే చేయలేదు కదా, ప్రభుత్వం అవగాహన కల్పించగలుగుతుంది, చెప్పగలుగుతుంది. మీరు స్వయంగా వాటిని పాటించినప్పుడే దానికి ఒక అర్థం అంటూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీ పరి పక్కన ప్రాంతాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి అట్లనే వీలైనంత ఎక్కువ చెట్లను కూడా పెంచాలి. మరి ఇది ఉత్తగా అనుకోవడం మటుకు బాగానే ఉంటుంది, కానీ ఆచరణలోకి వచ్చేసరికి చాలామంది దీన్ని కట్ చేస్తున్నారు. అట్లా కాకుండా ప్లాస్టిక్ని వీలైనంత తక్కువ వాడడానికి చూడండి అందరూ కూడా. Thank you.